రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. గోల్డ్ మాదిరిగానే సిల్వర్ మీద కూడా లోన్ ఇవ్వటానికి సన్నద్ధమైంది. RBI కొత్త మార్గదర్శకాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది. వెండి నగలు, కాయిన్స్ వంటి వాటిని తాకట్టు పెట్టుకుని లోన్ మంజూరు చేయాలని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు RBI ఆదేశాలు జారీ చేసింది. వెండి కడ్డీలు, ఈటీఎఫ్లను తాకట్టు పెట్టడానికి అవకాశం లేదు. వీటిపై లోన్ లభించదని తెలిపింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. గోల్డ్ మాదిరిగానే సిల్వర్ మీద కూడా లోన్ ఇవ్వటానికి సన్నద్ధమైంది. RBI కొత్త మార్గదర్శకాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది. వెండి నగలు, కాయిన్స్ వంటి వాటిని తాకట్టు పెట్టుకుని లోన్ మంజూరు చేయాలని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు RBI ఆదేశాలు జారీ చేసింది. వెండి కడ్డీలు, ఈటీఎఫ్లను తాకట్టు పెట్టడానికి అవకాశం లేదు. వీటిపై లోన్ లభించదని తెలిపింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. గోల్డ్ మాదిరిగానే సిల్వర్ మీద కూడా లోన్ ఇవ్వటానికి సన్నద్ధమైంది. RBI కొత్త మార్గదర్శకాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది. వెండి నగలు, కాయిన్స్ వంటి వాటిని తాకట్టు పెట్టుకుని లోన్ మంజూరు చేయాలని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు RBI ఆదేశాలు జారీ చేసింది. వెండి కడ్డీలు, ఈటీఎఫ్లను తాకట్టు పెట్టడానికి అవకాశం లేదు. వీటిపై లోన్ లభించదని తెలిపింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. గోల్డ్ మాదిరిగానే సిల్వర్ మీద కూడా లోన్ ఇవ్వటానికి సన్నద్ధమైంది. RBI కొత్త మార్గదర్శకాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది. వెండి నగలు, కాయిన్స్ వంటి వాటిని తాకట్టు పెట్టుకుని లోన్ మంజూరు చేయాలని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు RBI ఆదేశాలు జారీ చేసింది. వెండి కడ్డీలు, ఈటీఎఫ్లను తాకట్టు పెట్టడానికి అవకాశం లేదు. వీటిపై లోన్ లభించదని తెలిపింది.